అమ్మ గాయత్రీదేవికి వందనం. అలాగే మీకు అందరికీ నమస్తే అండి. నేను రోజు పూజలు చేస్తుంటాను, అందరం చేసుకుంటాం, కానీ ఇలా పెడుతూ ఉంటానండి నేను. అదొక సంతోషం. ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదండి పూజ, మళ్ళీ నెక్స్ట్ వెహికల్. ఆ వెహికల్ ఏంటంటే మా డ్రైవర్స్ అందరండి. చూడండి చక్కగా ఎంత కష్టపడి ఎంత బాగా చేస్తారండి. వాళ్ళు బాగుండి వాళ్ళు మంచిగా ఉంటే కదండి మేము బాగుండేది. ఇంకో విషయం అండి, ముందు గాయత్రి మాతకి పూజ చేసుకున్నామండి. అమ్మ వాళ్ళ ఊరు దగ్గర, అక్కడ ఊరు చదువుకునేటప్పటి నుంచి ఉందండి ఆ దేవాలయము. అక్కడే మేము వెహికల్ ఓపెన్ చేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇంకో విషయం అండి, మనం రోజు మంచిగా మనకు వీలైన మట్టుకు మనం మంచిగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి, మంచి మనసుతో. అలాగే నేను అప్లోడ్ చేస్తుంటాను కదా చాగంటి వారివి అందరి స్వాములవి కొన్ని మాటలు వాళ్ళు మంచిగా చెప్తారండి. అలా పాటిస్తే ఇంకా మనకి ఎంతో హ్యాపీగా ఉంటాము. ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా అలాగే మనసుతో మంచి మనసుతో ఆలోచించి చేసుకోండి. ఉన్నన్నాళ్ళు మంచిగా ఉండాలి కదండి. ఇంతకుముందు కూడా అదే చెప్పాను. అలాగే మా వారు కష్టపడే బాగా ఇలాగా ఈ అభివృద్ధికి వచ్చారండి. ఆ పిల్లల అదృష్టం కొలది మాకు మంచిగానే ఉంది. నెక్స్ట్ ఏంటంటే నేను కూడా నా నమ్మకం ఏంటంటే ఇలా పూజలు అన్నీ మంచిగా చేసుకుంటాను, అందుకే ఇంత దినిగా ఉందని నా నమ్మకం అండి. ఇంకంతకంటే మనకి ఏం కావాలి చెప్పండి. అందరూ బాగుండాలి, మంచి మనసుతో పూజ చేసుకొని మంచిగా ఆలోచించి మంచిగా ఉండాలని జీవితాంతం నా ఆశ అండి. హారతి కూడా ఇచ్చి చెప్తున్నాను, అలాగే చేద్దాం అందరం. అలాగే మేము మంచిగా వెహికల్స్ ఇంకా మంచిగా అభివృద్ధికి రావాలని మమ్మల్ని దీవించండి. Okay, thank you.